స్వామి, ఏమి విపరీతము? ఏమా పైశాచిక వికృతారావములు?
భయపడకు దేవి, నరకాసురుని కుడిభుజమైన మురాసురుని శాంబరి విద్యా ప్రభావం. ఇంద్రజాల మహేంద్రజాల పరిరక్షితమైన ఈ దుర్గమును సామాన్యులెవరూ చేరలేరు, భేదించను లేరు.
మరి కర్తవ్యము?
తిలకించుము దేవి.
నరకాసుర సార్వభౌమ,
ఏమో భీకరతోని
శ్రీకృష్ణుడు పాంచజన్యమును పూరించుచున్నాడు.
సాంగురే వచ్చినాడా వాసుదేవుడు? ఆయువు ముగిసినది.
అవును ప్రభు, పాంచజన్య శబ్దాహతికి వందలాది మన సోదరుల కర్ణపుటములు వ్రీలి వారి ఆయువులు ముగిసినవి. గోపాలుడు సలిల దహన పవన దుర్గమంపై మురాసుర పాశ పరివృతంపైన ప్రాగ్జ్యోతిషపుర దుర్గమును సమీపించినాడు ప్రభు.
వదరుబోత, రణవార్తలు మరణ వార్తలు చెప్పుటకిది తరుణమా వాతావరణమా? పమ్ము మురాసురాది సోదర సప్తకములకు ఎరంగింపు.
చిత్తం ప్రభు.
మత్స్యావతార పుణ్యం ఆరోపయ. కూర్మావతార పుణ్యం ఆరోపయామి. వరహావతార పుణ్యం ఆరోపయామి. నారసింహావతార పుణ్యం ఆరోపయామి. వామనావతార పుణ్యం ఆరోపయామి.
పరశురామావతార పుణ్యం ఆరోపయామి. రామావతార పుణ్యం ఆరోపయామి.
స్వామి.
సార్వభౌమ, చచ్చిరి సోదరులు వరుసనందరూ చచ్చిరి.
ఏమిరా? చాంగురే, గొర్రెపిల్ల పులినోట చావగోరుతున్నదా?
చూచితివా సత్య, నరకుడే స్వయముగా వచ్చుచున్నాడు.
స్వామి, ఈ విజయ విఖ్యాతి అంతయు తమకేనా? మీ అర్ధాంగిని ఒక్క అవకాశం ఇయ్యరాదా?
అవకాశం ఇచ్చుటకే కదా సత్య ఇంత దూరము తీసుకుని వచ్చి తిని. సత్య, జాగు చేయకుము, ఓంకారాస్త్రమును ప్రయోగించు.
సకల పురుష సంహారణి అయిన ఈ పరాశక్తి దివ్యాస్త్రము పురుషోత్తముడనని విర్రవీగు ఆ క్షుద్ర యాదవుని సంహరించుగాక.
సత్య.
కుమార, పృథ్వీపుత్ర, ఎంత పని చేసితివి నాయన.
భూదేవి,
ప్రభు, ఆనాడు శ్వేత వరాహమూర్తిగా మీరు ప్రసాదించిన ఈ బిడ్డను మీరే కడతేర్చితిరా స్వామి. కన్న బిడ్డ ఎన్న కరుణ లేశ మాత్రమైనను లేకుండా తండ్రి గారే నన్ను చంపివేసినారని బిడ్డ అధిక్షేపించుచున్నాడు. మాట్లాడరేమి స్వామి?
దేవి, విశ్వ కళ్యాణము కొరకు వీనిని వధించక తప్పలే. అందులకు ఒక్క నరకుడే కాదు, ఎందరు మరణించినను భూమాత సహించక తప్పదు. దేవి వసుంధర, ధర్మ సంస్థాపనము విధి విరామము లేక సాగు మహాక్రతు. ఆ హోమగుండములు ఆత్మీయులు మహాత్ములు సామ్రాజ్యములే కాదు, సర్వము స్వాహా కావలసి వచ్చు. అప్పుడే ఒక నవజీవనము నవ్యక్రమము ప్రారంభము కాగలవు. దేవి, ఈ మాయా వ్యామోహములను తుడిచివేసుకుని నన్ను చూడు. ప్రకృతి పురుషులు నేను, కార్యకారణములు నేను, జనన మరణములు నేను. నా ఇచ్ఛామాత్ర కల్పితమైన ఈ సమస్త చరాచర జీవకోటి నాలో జనించి, నాలో జీవించి, నాలో లయించుచున్నది. ఇది ఏ సృష్టి రహస్యం.
ధన్యురాలను స్వామి, నా మాయ తొలగినది. విశ్వేశ్వర తత్వము విశదమైనది.
అదిగో దేవరా, ఆ మంచుకొండ మీద పుట్టి మా సీమలో ప్రవహించి వరదలతో మా ప్రాణాలు తీస్తోంది దేవరా. దాని పుణ్యమాని కాదు కాదు మీ పుణ్యమాని ఆ మెరక మీదగా వస్తే ఆ మెరక సాగవుతుంది, మేము బ్రతికిపోతాం దేవరా.
అయినచో మా మాటగా అటు తొలగిపోమ్మని చెప్పండి.
అమ్మా యమునమ్మ, బలరామ మహారాజు చెబుతున్నాడు, అటు తప్పుకో తప్పుకో. ఉలకదు ఊసాడదు, అలా నిమ్మకు నీరెత్తినట్టు ఉండిపోయిందేమిటి?
ఆడది కదా, మీరావలకు పొండు.
పదండ్రా పదండ్రా పదండ్రా.
బలరామ సార్వభౌములకు జై! బలరామ సార్వభౌములకు జై!
అబలనని సంకోచించక నన్ను గాయపరిచిన నరుడా, నీవు వానరునిచే పరాభవముందెదవుగాక.